అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణం 21వ అధ్యాయం.
పురంజయుడు కార్తీక మాస ప్రభావము నెరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికుడితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధములు ధరించి యుద్ధానికి సంసిద్ధులై ఢీకొనుచు హూంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను జూపుకొనుచు భేరీ దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి యందు ఎందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు మహాకరములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆ ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగుల గుర్రాల కళేబరాల దృశ్యాలే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అట్టివారి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగింది. కాంబోజాది భూపాలురుల సైన్యము చాలా నష్టపోయెను. అయినను 3 అక్షౌహిణీలున్న పురంజయుని సైన్యము ఎల్లరినీ అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పోటాపోటీ తర్వాత పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మొన్న ఒకసారి నీ దగ్గరికి వచ్చి తిని నీ ధర్మాన్ని తప్పినావు, నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు, ఇకనైనను సన్మార్గుడువై ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు ఆలకింపలేదు. నీవు భగవంతుణ్ణి సేవింపక అధర్మ ప్రవర్తనుడవైనందుకే ఈ యుద్ధమున ఓడిపోయి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనను నా మాటలు ఆలకింపము. జయాపజయాలు దైవాధీనములని ఎరుంగుము. నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలిగిన నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము.
రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమిగాన స్నాన జప నిత్య కర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధము చేసి భగవన్నామస్మరణ చేయుచు నాట్యము చెయ్యుము. ఇట్లు ఆచరించినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతయే కాక శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషము పొంది శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధములు కూడా ప్రసాదించును గనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మపరుడవై దుష్ట సహవాసములు చేయుట చేతనే నీకు అపజయము కలిగినది. గాన లెమ్ము, శ్రీహరిని మదిని తలచి నేను తెలియజేసినట్టులా చెయ్యుము అని ముని పరిపరి విధాల హితోపదేశము చేసెను. 21వ అధ్యాయం సమాప్తం. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.